అందరికీ నమస్కారం అండి. ఈరోజు వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ 16వ తేదీన అనగా బుధవారం నాడు వీరి జీవితంలో చాలా అంటే చాలా ఊహించినటువంటి కొన్ని రహస్యాలు అయితే బయటపడబోతున్నాయండి. అయితే ఎటువంటి రహస్యాలు వీరి జీవితంలో బయటపడబోతున్నాయి, రేపటి రోజున ఎటువంటి నిజాలను వీరు తెలుసుకోబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు ఎవరైతే కొత్తగా ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి చాలా ఎన్నో సమస్యలతో ఇబ్బందులతో బాధపడే వాళ్ళు చాలామంది ఉండుంటారు. అలాంటి వారు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని ఒకవేళ కనుక మీరు నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతంగా మనకు పరిష్కార మార్గం కానీ లేదంటే పూజల రూపంగా కానీ మనకైతే మంచి పరిష్కార మార్గాన్ని ఫోన్ ద్వారా గురువుగారు తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9381918252. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున వీరికి చాలా అద్భుతంగా గడుస్తుందండి రోజైతే. అయితే కొన్ని నిజ నిజాలు అనేవి మిమ్మల్ని చాలా ఆశ్చర్యపరిచే విధంగా ఉంటాయి. ఆ నిజ నిజాలతో మీరు నిజంగా ఈ వ్యక్తుల మమ్మల్ని మోసం చేసింది, నిజంగా వీరా మా జీవితాన్ని అల్లకల్లోలం చేసింది అనేటటువంటి సంఘటనలు తెలుసుకుంటారు. వ్యక్తిగతంగా చాలా రోజుల నుండి వీరు అసలు ఇప్పటి వరకు జరగనటువంటి పనులు రేపటి రోజున స్టార్ట్ అవ్వడం వలన వీరు విపరీతమైనటువంటి ఆశ్చర్యానికి గురయ్యేటటువంటి సంఘటనలు అయితే తప్పకుండా జరుగుతాయని చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఆ సంఘటనలు ఎలా జరుగుతాయి, ఎవరి ద్వారా జరుగుతాయి, వీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి, అలాగే కొన్ని విషయాలను కూడా కొంతమంది ద్వారా తెలుసుకుంటారండి. దానివలన వీరు కొంచెం ఆ సమయంలో డిసప్పాయింట్ అయ్యేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఎవరి వలన వీరు నిజ నిజాలు తెలుసుకుంటారు, ఎవరు ఆ వ్యక్తి, అసలు ఆ వ్యక్తి వలన వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వారి వలన వీరు ఎదుర్కోవాల్సినటువంటి ప్రతికూలమైనటువంటి అంశాలను అనుకూలంగా వీరు తెలివిగా ఎలా మసులుకొని ఆ యొక్క ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క రాశి వారు రేపటి రోజున ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఎవరైతే ఇప్పటి వరకు అంటే చిన్నపాటి అనారోగ్య సమస్యలకు గురై చాలా బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు రేపటి రోజున తప్పనిసరిగా పాటించాలి. అలాగే ఉద్యోగస్తులు ఒక స్థిరమైనటువంటి మంచి లాభాన్ని రేపటి రోజున పొందాలి అని చెప్పి, అంటే చాలా రోజుల నుండి ఉద్యోగంలో ప్రమోషన్ రావడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నారనుకోండి, అలాంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సహోద్యోగులు వారితో ఎలా ప్రవర్తిస్తున్నారు, అలాగే వారి యొక్క మనస్తత్వం ఏమిటి, అలాగే వారు మీ గురించి తప్పుడు ప్రచారాలు పై అధికారులతో ఎలా జరుపుతున్నారు, ఇటువంటివి అంశాలన్నీ కూడా రేపటి రోజున మీకు తెలియడంతో మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురవుతారు. అర్రే వీడా, ఈమెన ఇన్ని రోజుల నుండి మన పక్కనే ఉంటూ మనతో ఇంత చక్కగా మాట్లాడుతూ మన గురించి అన్నీ కూడా తెలుసుకొని మన మీద ఈ విధంగా వ్యతిరేకమైనటువంటి మాటలను, అది కూడా పై అధికారులకు నా నుండి కంప్లైంట్ చేయడం చాలా అన్యాయం కదా, అసలు వీరినా నేను నమ్మింది అనేటటువంటి సంఘటన మీలో కొంచెం డిసప్పాయింట్కి గురి చేసే విధంగా అయితే ఉంటుంది. అయితే అదంతా కూడా మీ మంచికే అని తెలుసుకోండి. ఎందుకంటే ఆ బంధం అనేది అంటే మీ తోటి ఉద్యోగస్తులే కదా అని చెప్పి మీరు వాళ్ళతో సరదాగా మాట్లాడుతూనే మీ టైంను వేస్ట్ చేసుకుంటూ, అలాగే మీ పనిని మీరు సక్రమంగా చేయకుండా, అలాగే మీ యొక్క పై అధికారుల యొక్క మాటలను పెడచెవిన పెట్టి వారితో కొంచెం పోట్లాడే విధంగా వారిని కొంచెం కేర్లెస్గా వారిని కొంచెం ఏదైనా కానీ ఇమిటేట్ చేస్తూ వారిని తక్కువ చేసినటువంటి మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా సరదాగా కాలక్షేపంగా మాట్లాడుకున్నటువంటి మాటలు కూడా వారు ఏంటంటే చాలా పెద్ద సీన్ క్రియేట్ చేసే విధంగా మిమ్మల్ని బ్లేమ్ చేయబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో మీరైతే తప్పకుండా జాగ్రత్త వహించండి. అలాంటి వారిని ఎవరో తెలుసుకొని, అంటే వారెవరో మీకు తెలిసిన తర్వాత, నిజ నిజాలు బయటపడిన తర్వాత మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురవుతారండి. ఆ వ్యక్తుల వలన మీ జీవితంలో కొన్ని అనుకూలమైనటువంటి, అంటే మీ మంచి కోసమే అనుకూలంగా జరిగిందని చెప్పి మీ మనసుకు కూడా అప్పుడు అనిపిస్తుంది. అలాగే ఈ యొక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున పూర్తిగా సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఇక అలాగే రేపటి రోజున అనవసరమైనటువంటి ఖర్చుల వలన మీరు కొంచెం డిసప్పాయింట్ అవుతారండి. అంటే మీ దగ్గర ఉన్నదానికంటే కూడా మితిమీరినటువంటి ఖర్చుల వలన మీరు కొంచెం బాధపడతారు. అలాగే ఈ యొక్క ధ్యాస అంతా కూడా మిమ్మల్ని కొంచెం ఒత్తిడికి గురి చేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా, డిసప్పాయింట్ అవ్వకుండా మీ మనసును కొంచెం రిలీఫ్గా ఉంచేందుకు ప్రయత్నించండి. అలాగే మీ ప్రేమకు సంబంధించినటువంటి మీ యొక్క భాగస్వామి ఈనాడు ప్రేమ సాగరంలో మునిగి తేలుతుంది. ప్రేమ తాలూకు లోతులను మీరు తెలుసుకుంటారు. అలాగే చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎంతో అత్యద్భుతమైనటువంటి రోజుగా మీ ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. అలాగే ఇరు కుటుంబాల్లోనూ మీ యొక్క ప్రేమ వ్యవహారాన్ని తెలియపరిచేందుకు సిద్ధమవుతారు. అయితే రేపటి రోజున మీకు కొంచెం అనుకూలంగా అయితే లేదండి. అంటే ఇరు కుటుంబాల్లోనూ చర్చలు జరిపేటటువంటి అనుకూలం అయితే లేదు. కాబట్టి జస్ట్ మీరేంటంటే మాట్లాడుకొని, మీరూరే మాట్లాడుకొని ఏ రోజు బాగుంటే ఆ రోజు చెప్పుకుందాం అనేటటువంటి మాటలను అయితే మాట్లాడుకొని కొంచెం వెయిట్ చేయండి. తర్వాత రోజుల్లో ఏదైనా మీకు మంచిగా ఉంటుందేమో అప్పుడు మీరు ఇరు కుటుంబాల్లో చెప్పి చక్కగా ఒప్పించుకొని పెద్దలను మీరైతే ఒక మంచి నిర్ణయానికి అప్పుడు వద్దురు. కానీ ఇంకా అలాగే ఈరోజు మీ చుట్టాలు ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారండి. మీరు వారి యొక్క అవసరాలను తీర్చేందుకు మీ యొక్క సమయాన్ని కూడా కొంచెం వినియోగిస్తారు వారి కోసం. అలాగే మీకున్నటువంటి పనులు కూడా కొంచెం పక్కన పెట్టేసి వారి కోసం సమయాన్ని అయితే పూర్తిగా కేటాయిస్తారు. ఇక అలాగే ఈరోజు ప్రపంచమంతా కూడా మీరు అంటే ఎంతో అంటే చాలా రోజుల నుండి మీరు పొందలేనటువంటి రిలీఫ్ని అయితే, ఈ ప్రపంచంలో లేనంత రిలీఫ్ని అయితే రేపటి రోజున కుటుంబ సభ్యులతో గడపడం వల్ల మీ ఆనందం ఒక్కసారిగా రెట్టింపు అవుతుందండి. చాలా రోజుల నుండి మీకు రిలీఫ్ అనేది లేక, ప్రశాంతత అనేది లేక చాలా ఎడముఖం పెడముఖంగా ఈ యొక్క పనుల వలన, ఒత్తిడి వలన చాలా చిరాకు పరాకులతో వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ యొక్క ఒత్తిడి అంతా కూడా దూరం అవడం వలన చాలా అంటే చాలా రిలీఫ్ అయిపోతారండి. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే రేపు మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే అండి, మీరు ఎవరైతే మీకు అంటే ఆపోజిట్గా మీపై కుట్రలు చేస్తూ ఉంటారో అలాంటి వారిని చాలా జాగ్రత్తగా ఒక కన్నేసి వారిపైన జాగ్రత్తగా అంటే మీరు వాళ్ళని చూస్తూ గమనిస్తూ ఉండండి. వారు ఏం చేస్తున్నారు, వారు మిమ్మల్ని ఎలా మాటల్లో పెట్టి మిమ్మల్ని మభ్యపెట్టి ఏం చేయబోతున్నారు అనేటటువంటి అంశాల గురించి కొంచెం జాగ్రత్త వహించండి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు ఈ రోజు అయితే ఈ విధంగా గడవబోతుంది అని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున మీరు ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, నవగ్రహారాధన చేసుకోండి. మీకు చాలా బెటర్గా ఉంటుందండి. కొంచెం ప్రతికూలంగా ఉన్నటువంటి సమయం కూడా మీకు భగవంతుడి యొక్క అనుగ్రహంతో చాలా అనుకూలంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. Thanks for watching.